ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక పారదర్శకంగా జరగలేదని అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షుడు మాచర్ల ప్రకాశ్ ఆరోపించారు. సోమవారం గద్వాల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో ఆయన కలెక్టర్కు ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారితో కలిసి వినతి పత్రం అందజేశారు.
వీళ్ళంతా చాలా మంది ఇందిరమ్మ ఇండ్లు మాకి అన్యాయం జరిగింది, అనర్హులను సెలక్షన్ చేసిర్రు, ఇదంతా రాజకీయ ప్రమేయంతో కార్యకర్తలకి ఇవ్వడం జరిగిందని మరి వాళ్ళంతా జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అనర్హులను వెంటనే సెలక్షన్ చేసిన వాళ్ళని రద్దు చేసి అర్హులను గుర్తించండి, ఫీల్డ్ వెరిఫై చేయండి, నామమాత్రం చేసి ప్రజలకు అన్యాయం చేయొద్దు. నిజాయితీగా ఎవరికైతే లేదో, ఎవరికైతే వర్షం వస్తే ప్రమాదం, ఇండ్లు పడిపోయి మన ఇదే కొత్తపల్లికి జరిగింది, అలాంటి వాళ్ళని గుర్తించి ఎవరికైతే అత్యవసరంగా ఉందో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇండ్లు మంజూరు చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నికల హామీలలో భాగంగా అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక రిజర్వేషన్లు ఎస్సీలకి ఎస్టీలకి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఎస్సీ ఎస్టీలు 10,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ప్రోత్సాహం కింద ఇస్తామని చెప్పి మా వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కి ఈరోజు ఒక్క హామీ కూడా అమలు చేయడం లేదు. దళితులకు గిరిజనులకు ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. వెంటనే మీరు ఏం లేకపోతే అంబేద్కర్ సంఘం నుండి మేము పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్.